తుడుం దెబ్బ KHAMMAM జిల్లా నూతన అధ్యక్షుడిగా బచ్చల వెంకటేశ్వర్లు ఉమ్మడి KHAMMAM జిల్లాలోని కొత్తగూడెం ఉర్దూ భవనంలో నిన్న నిర్వహించిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మహాసభకు పెద్ద ఎత్తున విచ్చేసిన నాయకులు సభ అనంతరం డోలు వాయిద్యాలతో నృత్యాలతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆదివాసీ ఐక్యత చాటారు. అనంతరం తుడుం దెబ్బ రాష్ట్ర కన్వీనర్ బూర్సా పోచయ్య అధ్యక్షతన KHAMMAM జిల్లా నూతన అధ్యక్షుడిగా బచ్చల వెంకటేశ్వర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర నాయకులు, జిల్లాల నాయకులు, యువకులు, పెద్దలు, తొమ్మిది తెగలకు చెందిన ఆదివాసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మహాసభలను ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున KHAMMAM పట్టణంలో ఆదివాసీ శ్రేణులందరూ కలిసి ఐకమత్యంతో ఉద్యమ స్ఫూర్తితోటి డోలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ భారీ ర్యాలీ చేయడం జరిగింది. తుడుం దెబ్బ ఆవిర్భవించి ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు అవుతున్నటువంటి క్రమంలో తుడుం దెబ్బ మహాసభల ద్వారా ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను ఏకం చేసి ఇక్కడ మహాసభల ద్వారా ఆయా జిల్లా కమిటీలను పునర్నిర్మాణం చేయాలని, తదనంతరం ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ అనుబంధ సంఘాలను కూడా పునర్నిర్మాణం చేసి రాష్ట్ర మహాసభలకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ సన్నద్ధమవుతున్నటువంటి క్రమంలో మరి ఈరోజు KHAMMAM జిల్లా మహాసభల నిర్వహణ కమిటీ, KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు పెద్ద మొత్తంలో ఇక్కడ ర్యాలీలో పార్టిసిపేషన్ అయి ఈరోజు ఇక్కడ ఉర్దూ భవన్లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో కూడా వీళ్ళందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. తదనంతరం ఇవాళ ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి ఆయా జిల్లా కమిటీలను పునర్నిర్మాణం చేసి మహాసభల ద్వారా వాళ్ళని ఎన్నుకొని ఇవాళ రాష్ట్ర మహాసభలకు ఇవాళ మేమందరము వ్యూహరచన చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇవాళ KHAMMAM పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, మా ఊళ్ళో రాజ్యం, అమరుడు బిర్సాముండా, కొమురం భీము, సమ్మక్క సారక్క, గంటం దొర, మల్లు దొర, ఎంతోమంది అమరుల యొక్క స్ఫూర్తితోటి తుడుందెబ్బ గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తుంది. ఆదివాసీల పక్షాన, ఆదివాసీ ప్రాంతాల పక్షాన, ఆదివాసులకు రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ ఆదివాసుల యొక్క ఉనికిని చాటి చెప్పడం జరుగుతుంది.